తేదీ నుండి నాలుగు పథకాలను అమలు చేస్తామని మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే రేషన్ కార్డులు మంజూరు చేయకుండా రైతు భరోసాని కానీ, లేకపోతే ఇందిరమ్మ ఇళ్లను కానీ, మిగిలినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో వీటిని అమలు చేసేటువంటి అవకాశం కల్పించడం లేదు. రేషన్ కార్డులు మంజూరు చేయకుండా ఈ పథకాలు అమలు చేయటం అంటే మరి సగానికి తక్కువ ఉన్నటువంటి లబ్ధిదారుల్ని ఎంపిక చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుండి మరి పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాల కాలంలో రేషన్ కార్డులు అనేవి కొత్తగా మంజూరు చేయలేదు. అంటే మరి రెండు వేల పదిలో పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు ఉన్నటువంటి ఆడపిల్లలు మరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలకు వచ్చేసరికి ఒక కుటుంబ సభ్యులుగా మారేటువంటి అవకాశం ఉంది. అంటే ఈ పది సంవత్సరాలలో దాదాపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల కుటుంబాలు వచ్చినాయని ప్రభుత్వ గణాంకాలు చెప్తున్నాయి. మరి ఆ లెక్క ప్రకారం చూసుకున్నా ఇక్కడ పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో, దిగువ మధ్యతరగతి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రేషన్ కార్డులు మంజూరు చేయాల్సినటువంటి అవసరం ఉంది. రేషన్ కార్డులు మంజూరు చేయకుండా మరి ఈ పథకాలను ప్రవేశపెట్టమంటే ఎవరైతే అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కాకుండా మిగిలిన వాళ్ళకే మరి ఈ పథకాలు పోయేటువంటి అవకాశం ఉంది. అదే కాకుండా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి రాకుండా పోయేటువంటి అవకాశం ఉంది. అందుకనే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లుభట్టి విక్రమార్క గారికి, మన రెవెన్యూ శాఖ మంత్రి మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా మన జిల్లా వాసి వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారికి, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అందరికి కూడా ఈ సందర్భంగా మేము చెప్పేటువంటి విషయం ఏంటంటే, అయ్యా మీరు ముందు రేషన్ కార్డుల్ని మంజూరు చేయండి. రేషన్ కార్డులు మంజూరు చేసిన తర్వాత అర్హుల లిస్టు తీయండి. అప్పుడు మాత్రమే నిజమైనటువంటి అర్హత కలిగినటువంటి వాళ్ళకి ఇల్లు రావడానికి, రైతు భరోసా రావడానికి, లేకపోతే ఇంకేదైనా సరే కార్యక్రమం రావడానికి, పథకం అమలు కావడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా అధికారులు కూడా చెప్పే విషయం ఏంటంటే, మరి కొంత లిస్టుని బయట పెట్టారని చెప్పేసి అని చెప్తున్నారు. మరి ఒక్కొక్క ఊళ్ళో రెండు వందల మంది, మూడు వందల మంది ముష్టిగుండ్ల లాంటి, రాయన రాయనూతల లాంటి, బోనకల్ లాంటి పెద్ద పెద్ద విలేజ్ల్లో ఐదారు వందలకు పైన లబ్ధిదారులు ఉంటే వంద మందిని, యాభై మందిని చూపించేటువంటి లిస్టుల్ని బయట పెడుతున్నారని తెలుస్తుంది. మేము అడిగేది ఏంటంటే అధికారులు కూడా మీరు సమగ్ర సర్వే అన్నారు. ఈ సమగ్ర సర్వేలో మరి ఏ ఏం సర్వే చేశారో ఏంటో మాకు తెలియదు. చాలా మందికి చాలా మందికి సంబంధించినటువంటి పేర్లు ఆ లిస్టులో రాలేదు. కాబట్టి మీరు మళ్ళొకసారి సర్వే చేసైనా సరే ఎవరికైతే ఎవరైతే నిజమైనటువంటి అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇల్లు మంజూరు చేయడానికి కానివ్వండి, లేకపోతే ఇళ్ల స్థలాలు మంజూరు చేయడానికి కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, ఇంకా ఏదైనా సరే కార్యక్రమాన్ని మీరు ముందుకు తీసుకురావాలని చెప్పేసి అని ఈ సందర్భంగా సిపిఐ పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు మేము పది మంది అయినా ఇరవై మంది అయినా మా యొక్క నిరసన ఏంటంటే ప్రజల గొంతుకగా, ప్రజల యొక్క మాట్లాడగా మేము చెప్తా ఉన్నాం. మీరందరికీ కూడా ప్రతి ఒక్కరికి దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి మీరు పథకాలను అమలు చేసే దానికోసం ఏర్పాటు చేయాలని చెప్పేసి అని మేము మీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా అమలు చేస్తారని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
ఇవ్వాలి అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి.
అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు వెంటనే ఇవ్వాలి. అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు వెంటనే ఇవ్వాలి. అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు వెంటనే ఇవ్వాలి. అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు వెంటనే ఇవ్వాలి. రైతు భరోసా ఇవ్వాలి. రైతు భరోసా ఇవ్వాలి. రైతు భరోసా ఇవ్వాలి. రైతు భరోసా.